అంతర్గం మండలం పెద్దంపేటలోని సిపిఐ న్యూ డెమోక్రసీ కార్యాలయ ఆవరణలో భారత విప్లవ ఉద్యమ నిర్మాత, ప్రతిఘటన పోరాట రూపశిల్పి అమరుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి వర్ధంతి సభను జయప్రదం చేయాలని కోరుతూ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యాన పోస్టర్ల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఏఐకేఎం ఎస్ రాజ్య నాయకులు మెరుగు చంద్రయ్య, సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు పైడిపల్లి రమేష్లు మాట్లాడుతూ భారతదేశ విముక్తికై ప్రతిఘటన పోరాటాలే మార్గమని, రివిజనిజం, నయా రివిజనిజం, పార్లమెంటరీ పంతాకు వ్యతిరేకంగా సిపి రెడ్డి ప్రతిఘటన పోరాటాల్ని ముందుకు తీసుకువచ్చాయని కొనియాడారు. ఇక ఆ క్రమంలోనే దేశంలో మొట్టమొదటిసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని నందికొట్కూరు నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినప్పటికీ పీడిత ప్రజల కోసం తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా ప్రకటించి ఆయుధం పట్టి సాయుధంగా నడిచిన ఆచరణ వేసి చూపిన ప్రతిఘటన యోధుడని కొనియాడారు.
ఈ నెల 19 తారీఖున అమరవీరుల వర్ధంతి, కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుకోబోతున్నాము. ఆ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కావడం కోసం ఈరోజు పెద్దంపేటలో పోస్టర్ ఆవిష్కరణ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కామ్రేడ్ సిపి రెడ్డిగా పేరుగాంచిన పూర్తి పేరు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఈ యొక్క నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం, ఈ ఒక మనిషి ఇంకొక మనిషిని దోచుకొని దోపిడీ లేనటువంటి రాజ్యం కోసం, సమసమాజ స్థాపన కోసం ఆయన చిన్నతనం నుంచి కూడా అనేక పోరాటాలు చేశారు. ఉమ్మడి కమ్యూనిస్ట్ ఆధ్వర్యంలో కూడా చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మహానుభావులతో కూడా ఈయన అనేక పోరాటాలు చేశాడు. విద్యార్థి దశలోనే మద్రాసులో ఇంజనీరింగ్ చదువుతున్న ఆ సమయంలోనే అరెస్ట్ కాబడ్డాడు. బ్రిటిష్ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి అరెస్ట్ కాబడ్డాడు. ఆ యొక్క అరెస్ట్ సందర్భంగా ప్రభుత్వం ఆయనను క్షమాపణ కోరమని అనేక చిత్రహింసలు పెట్టినా కూడా ఇది భారతదేశం కోసం, ఈ బ్రిటిష్ దొరలను తరిమి కొట్టడం కోసం నా ప్రాణాల సైతం లెక్క చేయనని చెప్పి క్షమాపణ కోరుకోలేదు. ఆనాటి నుంచి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి తెలంగాణ సాయుధ పోరాటం అయితేంది, అనేక పోరాటాల్లో పాల్గొని లక్షలాది, దాదాపు 10 లక్షల ఎకరాల భూమి పంచడం జరిగింది తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. కావున కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కూడా అందరికీ విప్లవ శ్రేణులకు తెలియజేస్తూ, కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో జరిగే సుందరయ్య విజ్ఞాన కేంద్రంకు విప్లవ శ్రేణులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ హాజరై ఈ యొక్క సభను జయప్రదం చేయాలని కోరుచున్నాం.